Welcome to our channel. ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ నేను ఎవరిని వదిలిపెట్టా అంటూ సినిమా డైలాగ్ వేశాడు. దాన్నే Pawan Kalyan గారు బెంగళూరు వెళ్ళిన సందర్భంగా విలేకరు ప్రస్తావిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఇలా అంటున్నాడు ఏంటి సార్ అంటే ఆయన ఒక నవ్వు నవ్వి అలాగా అంటూ వెళ్ళిపోయారు. ఆ నవ్వు వెనక అన్న అర్థం ఏంటి, Pawan Kalyan గారి ఉద్దేశం ఏంటి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు అనలిస్ట్ షణ్ముఖ్ ఉన్నారు. మరింత లోతుగా దాని మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. నమస్తే షణ్ముఖ్.
నమస్తే సార్.
జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో మాట్లాడిన డైలాగులు, దానికి స్పందించిన Pawan Kalyan గారు, దాన్ని ఎట్లా విశ్లేషిస్తావు?
Pawan Kalyan గారికి సినిమా అర్థమైపోయింది సార్. ఎందుకంటే ఒకవైపు నరేంద్ర మోడీ గారితో 2 గంటలకు పైగా nara lokesh గారు చర్చలు, మంతనాలు, రాజకీయ ప్రాధాన్యత ఇలాంటి ఎన్నో పదాలు చెప్పుకున్నప్పటికీ 2 గంటలకు పైగా దేశంలో ఏ రాజకీయ నాయకుడికి సొంత పార్టీ నాయకుడికి కూడా ఇవ్వని అవకాశము nara lokesh గారికి ఇచ్చారు. మరి ఒకవైపు చంద్రబాబు నాయుడు గారు గవర్నర్ గారితో సమావేశము, దాని తర్వాత Pawan Kalyan గారు చిరునవ్వుతో let's see what happens అన్నట్టు నవ్వడము, దీని వెనక అర్థమైంది సార్. ఇంటర్లింక్డా కాదా కనపడుతుందా లేదా మనకు అర్థమవుతుంది.
స్పష్టంగా అర్థమవుతుంది.
ఒక విలేకరు ఏమడిగాడు, జగన్మోహన్ రెడ్డి గారు ఎవరిని వదిలిపెట్టరు, నేను ఎవరిని వదిలిపెట్టను, సప్త సముద్రాలు దాటినా పట్టుకొస్తా, ఈడ్ చేస్తా, చంపేస్తా, పొడి చేస్తా, సినిమా చూపిస్తా, ఇలాంటి ఎన్ని పదాలు మనం వాడుకున్నప్పటికీ ఆయన చిరునవ్వుతో సమాధానం చెప్పినటువంటి పరిస్థితి. అంటే నాకు తెలిసి అంతా సెట్ చేసే ఉంటారు జగన్మోహన్ రెడ్డి గారికి అంతా అని చెప్పేసి Pawan Kalyan గారికి తెలిసిందేమో కానీ నవ్వి వెళ్ళిపోయారు సార్. దీన్ని బట్టి జగన్మోహన్ రెడ్డి గారి సినిమా చూపిస్తా అన్నారు, జగన్మోహన్ రెడ్డి గారికి సినిమా చూపిస్తారేమో అన్నట్టు Pawan Kalyan గారి అర్థమైతే కనపడతా ఉంది సార్.
మీరు అన్నట్టు లోకేష్ గారు మోడీ గారితో 3 గంటల సమావేశం అవటం, Pawan Kalyan గారు ఆయన నవ్విన నవ్వు వెనక ఎలా కనిపించిందంటే ఎల్కేజీ పిల్లాడు బల్పం కోసం పోరాడుతా అల్లరి చేస్తా మారాన్ చేస్తా అంటే నవ్వి వెళ్ళిపోయినట్టు జగన్మోహన్ రెడ్డిని ఎల్కేజీ పిల్లాడితో పోల్చుకుని నీకు సినిమా అయిపోయింది, నీకు సినిమా మేము చూపిస్తాం త్వరలో, రాజమండ్రి నీ కోసం సిద్ధం చేస్తున్నాం, రారా బాబు అన్నట్టు నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు ఆయన. వీటికి తోడు ఇవాళ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ పర్యటన, ప్రధానమంత్రి మోడీ గారితో సమావేశం, అమిత్ షా గారితో సమావేశం. ఈ సమావేశాల వెనక జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చర్చకు వచ్చే అవకాశం ఉందా?
రీసెంట్గా 2 రోజుల కిందట చంద్రబాబు నాయుడు గారు క్యాబినెట్ మీటింగ్లో మద్యం స్కామ్ గురించి ఎవరు మాట్లాడొద్దని అని చెప్పేసి కూడా మంత్రులకు సలహా ఇచ్చినటువంటి పరిస్థితి. మరి దాని తర్వాత అది వారం గడవక ముందే ఢిల్లీకి ప్రయాణము నారా చంద్రబాబు నాయుడు గారు. ఇవన్నీ మీరు కలగలిపి చూసినట్లయితే రాష్ట్రంలో అదేదో అంటారు కదా సార్, బాహుబలి మూవీలో కాలకేయున్ని కొట్టేస్తే మిగతా వాళ్ళంతా పరారైపోతారు అన్నట్టు, నెక్స్ట్ పెద్ద తలకాయకే ఏదో పెట్టారు కాబట్టే ఇది తెలుసుకున్నటువంటి అంతా తెలుసుకున్నటువంటి Pawan Kalyan గారు ఏమీ మాట్లాడుకోకుండా చిరునవ్వుతో ఇంకా చాలే ఎందుకు ఇవన్నీ నువ్వు అన్నట్టు మాట్లాడడం, ఆ నవ్వులో అంత అర్థం దాగింది సార్.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో కూడా భయం స్పష్టంగా కనబడతా ఉంది. నా అరెస్ట్ తప్పదు అన్నట్టే తన పార్టీ కార్యకర్తలను నాయకులను దేవరిస్తూ ఉన్నట్టున్నాడు. నన్ను అరెస్ట్ చేస్తే కొంచెం ప్రొటెస్ట్ చేయండి, లేదంటే మన పార్టీ పుట్టమునిగిపోద్ది, ఇప్పటికే ఎత్తిపోయింది, నన్ను మీరు కాపాడకపోయినా మీ రాజకీయ భవిష్యత్తు కోసం అన్న మీరు రోడ్డు మీదకి వచ్చి అల్లర్లు సృష్టించడం అని చెప్పి బతిమాలుకుంటున్నాడంట. దాన్ని కూడా చాలామంది తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు ఆ పార్టీ నాయకులే. ఈ సందర్భంగానే ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లాలో వందల మంది కార్యకర్తలు, పలువురు నాయకులు పార్టీ మారుతున్నారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళ గేటు తీస్తే 99% వైసీపీ పార్టీ ఖాళీ అయిపోయే పరిస్థితి. అక్కడ మిగిలేది సైబరాబాద్ మొక్క, గంట అరగంట లాంటి వాళ్ళు తప్ప మిగతా వాళ్ళు అక్కడ అవకాశం కనపట్ల. ఆ పరిస్థితి వచ్చి తెలుగుదేశం పార్టీ గేటు తీస్తే నాయకులంతా వలస వచ్చేస్తే ఆ పార్టీ పరిస్థితి ఏంటంటారు?
నడమంత్రపు సిరి నరం మీద పుండు నిలవనీయవని చెప్పేసి ఒక సామెత ఉంది సార్. నడమంత్రపు అధికారం వచ్చేసింది, ఒక్క ఛాన్స్ అన్నారు. రాజశేఖర రెడ్డి గారి యొక్క వారసత్వము, అంగబలం, అర్ధబలం అన్నీ కలిసి వచ్చి ఒక అవకాశం 101 సీట్లతో మ్యాండేట్ ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి పరిపాలన చేసేది పోయి గత 5 ఏళ్లలో జరిగినటువంటి అరాచకాలు తెలిసినా కూడా ప్రజలకి ఇంకా వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఏదో ఈవీఎంలని వాళ్ళని వాళ్ళు బ్లేమ్ చేసుకోవడము, దాని తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఇవి ఇన్ని అరాచకాలు చేశారు, అన్ని అరాచకాలు చేశారు అని చెప్పేసి ఈ 10 నెలల్లో ఏదో జరిగిపోతుంది, ఆడపాప ఈడపాప అని చెప్పేసి నిన్న కూడా ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. తప్పు పట్టట్లేదు సార్ నేను, మీ పార్టీ పరంగా మీకు చాలా ఉండొచ్చు, కానీ మీరు చేసినటువంటి అరాచకాల దృష్ట్యా రాయలసీమలో కొంత అభిమానం ఉంటుందేమో కానీ మొదలు పెడితే నెల్లూరు నుంచి మొదలు పెడితే విజయనగరం, శ్రీకాకుళం వరకు ఎక్కడైనా అవకాశం ఉంటుందా సార్ జగన్మోహన్ రెడ్డి గారికి నమ్మే అవకాశం?
మీకు రాయలసీమలోనే మన 3 సీట్లు ఇచ్చారు.
నేను అక్కడికి వస్తున్నాను సార్. ఒకవేళ రెడ్డి కమ్యూనిటీని కన్సాలిడేట్ చేసినా కూడా ఈరోజు రెడ్లు కూడా నమ్మేటువంటి పరిస్థితి లేదు, బీజేపీ వైపు మొగ్గు చూపుతున్నారు. ఒకవేళ తెలుగుదేశం పార్టీ గేట్లు క్లోజ్ చేస్తే నేను చెప్తా ఉండేది సార్. సో ఎట్లా చూసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి పని అయిపోయింది అనేది స్వయంగా అంబటి రాంబాబు గారు ఏమంటున్నారు సార్ ప్రెస్ మీట్లో, ఏముంది మేము గుడ్డలు సర్దుకొని ఉన్నాము, పోయి 3 నెలలు పోయి లోపలుండి వచ్చేస్తామని చెప్పేసి అనే కాడికి మాట్లాడుతున్నారంటే అంత సిద్ధంగా ఉన్నారు. ఎలక్షన్లకు ముందు సిద్ధమా అని ఏదైతే అన్నారో ఈరోజు జైలుకు సిద్ధమే అని చెప్పేసి వాళ్ళకు వాళ్ళే ప్రకటించుకునేటువంటి పరిస్థితి రాష్ట్రంలో నెలకొంది. Because of the red book. చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా తన పని తాను చేసుకొని పోతూ ఉంది చట్టం. రెడ్ బుక్ నథింగ్ బట్ రాజ్యాంగమే సార్. రాజ్యాంగం అంబేద్కర్ మహాశయుడు రాసినటువంటి రాజ్యాంగం ప్రకారమే పరిపాలిస్తున్నాడు కాబట్టి ఈరోజు తప్పు చేసినటువంటి వాళ్ళు ఉలిక్కి పడుతున్నారు అనేది అయితే నేను ఖచ్చితంగా చెప్తాను.
చివరిగా ఒక ప్రశ్న, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆయన మహోన్నత వ్యక్తి. అంబేద్కర్ గారు బుద్ధిజాన్ని అనుసరించారు. అంబేద్కర్ గారిని అనుసరించే వాళ్ళంతా బుద్ధిజాన్ని అనుసరించకుండా పక్క చూపులు చుట్టానికి కారణం ఏమై ఉంటుంది?
ఇవన్నీ సార్ ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఏమైందంటే పని పాట లేని వాళ్ళు లేనిపోని మతాలు, లేనిపోని అయ్యి సిద్ధాంతాలని, ఆ మతాలని ఇవని తప్ప నిజంగా ఒక మనిషికి కావాల్సినటువంటివి ఏంటివి, బతకడానికి కావాల్సినవి, ఈ దేశంలో బతకాలి అంటే ఈ దేశ రాజ్యాంగం చదువుకుని ఉండాలి, ఎనఫ్.
ఇది నేను చెప్పినటువంటి మాట కాదు సార్, పూరి జగన్నాథ్ డైరెక్టర్ పూరి జగన్నాథ్ గారు కూడా చెప్పారు. ఆ దేశానికి వెళ్తే ఈ దేశంలో భగవద్గీత ఉంది, ఖురాన్ ఉంది, బైబిల్ ఉంది, కానీ అవి పాటిస్తే రోజు ఈ దేశంలో బతికేటువంటి పరిస్థితి ఉంటుందా సార్? అంబేద్కర్ మహాశయుడు రాసినటువంటి రాజ్యాంగం చదువుకుంటే ఈ దేశంలో ఎలా బతకాలి, ఈ దేశంలో ఇచ్చినటువంటి స్వాతంత్ర్యం కానీ స్వేచ్ఛను కానీ ఎలా ఉపయోగించుకోవాలి సగటు మానవుడు అనేది స్పష్టంగా అర్థమవుతుంది.
ఆయన అడుగుజాడుల్లో ఆయన రాసిన రాజ్యాంగాన్ని అనుసరిస్తూ ఆయన అడుగుజాడల్లో నడిస్తే రాష్ట్రానికి కానీ దేశానికి కానీ ఈ పరిస్థితుల్లో అద్భుతంగా ఉంటుంది. ఎన్నికలకు ముందు సిద్ధమా సిద్ధమా అన్నాడు జగన్ రెడ్డి. ఇవాళ సిద్ధమయ్యి బట్టలు సర్దుకుని జైలు కట్టాక సిద్ధమైపోయాడు జగన్మోహన్ రెడ్డి అంటూ విశ్లేషించిన షణ్ముఖ్ అభినందన తెలియజేస్తూ నమస్కారం.